కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా. ఇప్పుడు అమ్మని, ఎక్కడో ఉన్నటువంటి అమ్మని మన పీఠక్షేత్రంలోకి, మీ ముందున్నటువంటి ప్రతి ఆసనంలోకి అమ్మ వచ్చేటట్టుగా ప్రార్థించి ఆ యొక్క అక్షతలని పుష్పాన్ని గౌరమ్మపై వేసి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు అమ్మని పిలిచాం, ఎక్కడో ఉన్నటువంటి అమ్మని ఎంతో శ్రమించి మన కోసం బాగా కష్టపడి ఎన్నో లోకాలన్నీ దాటుతూ దాటుతూ మన జగిత్యాల ప్రాంతానికి నవదుర్గ పీఠ ప్రతి ఆసనంలోకి అమ్మవారు వచ్చారు. కాబట్టి అమ్మ మన ముందు ఉంది అన్న ఆ స్పృహతోటి, అమ్మ మన ముందు ఉన్నంతసేపు ఆ స్పృహ మన మనస్సులో ఉంచుకొని కాలు కడగడం అయిపోయింది. అదే పని మీదుగా అమ్మవారి యొక్క చేతులు కూడా కడుగుదాం, ఎందుకంటే మనం తర్వాత గాజులు వేస్తాం కాబట్టి. ప్రక్షాళన. అమ్మవారు మహాపతివ్రత కదా, మహాపతివ్రత అమ్మవారు. మహాపతివ్రత లక్షణం ఏమంటే, అంటే మనం కూడా మహాపతివ్రత అయితే ఆ లక్షణం మనము పాటించవచ్చు. మహాపతివ్రత యొక్క లక్షణం ఏమంటే నిత్య తాంబూల చరణం చేస్తుంది అమ్మవారు. కాబట్టి అమ్మ, ఏవేవో లోకాలు దాటుతూ వచ్చావు కదా, నీ లోకంలో వేసుకున్నటువంటి తాంబూలాన్ని ప్రస్తుతానికి పక్కకు పెట్టి ఫ్రెష్గా ఉంచుకో అని అమ్మవారు మనకు చెప్పినట్టుగా భావించి అమ్మవారికి, అమ్మ లోకంలో బాత్రూమ్ లేకనా ఆవిడ లోకంలో హిమాలయాలే ఉన్నాయి, జల సరస్సులే ఉన్నాయి అక్కడ. అక్కడ దానికో పరమార్థం. భగవత్ స్వరూపులు చేసింది ఏది మనం చూసినా దానికో గొప్ప సార్థకత. కాబట్టి దానికో గొప్ప సార్థకత. కాబట్టి ఆ సార్థకత మాకు ఇవ్వు తల్లి అన్న ఉద్దేశంతో మనం చాలా గుళ్ళల్లో భగవంతుడికి ఉత్సవాలు చేస్తాం, కళ్యాణోత్సవం అని, వసంతోత్సవం అని. ఎందుకంటే దేవుడు స్నానం చేయగా మనం చూడము ఆయన. అందుకే అలా ఆరాధించామనుకోండి, మనం డిమాండ్ చేయడానికి అక్కడ ఏముండదు, మనకు అమ్మ ఏం చెప్తే అది వినటమే తప్పదు. అదే కూతురులో ఆరాధించామనుకోండి, మాట విని కూడా ఎవరైనా దెబ్బలు కూడా వేయచ్చు. అంటే అంత చనువు ఉంటుందని నా ఉద్దేశం. సో మరి మీరు ఏ రకంగా ఆరాధిస్తారో మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా మీరు అమ్మను ఆరాధిస్తూ ఆవిడకి స్నానం చేయించే ప్రయత్నం చేయండి. నేను చెప్పేటటువంటి వాక్యాన్ని చెబుతూ మంగళ స్నానం సమర్పయామి. మీరు మీ అమ్మాయిగానో అమ్మగానో భావించి ఆవిడకి స్నానం చేయించారు, శుభం. తర్వాత ఆవిడ కాస్త ఒళ్ళు తుడుచుకోవడానికి ఒక టవల్ లాంటిది ఏదన్నా కూడా ఇస్తే ఆవిడ రెడీ అవుతుంది. ఇక కాస్త ఒక రెండు అక్షంతలు తీసుకొని నేను చెప్పేటటువంటి వాక్యాన్ని
అసలు అంటే వాళ్ళ ముందు మనం ప్రాధేయపడడానికి అర్హత ఉండదు ఇక, ఎందుకంటే ఆ స్వేచ్ఛ ఉండాలి కదా. ఆ పోట్లాడే తత్వం ఉండాలి. నాకు ఏదైనా ఇవ్వకపోతే డిమాండ్ చేయాలి, నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు నాకని. అంటే అంత భక్తి మనలో ఉండాలి. కాబట్టి మీరు అమ్మని ఎలా పూజిస్తే అలా. ఇప్పుడు ఒక పుష్పము, ఒక రెండు అక్షతలు తీసుకొని నేను చెప్పేటటువంటి వాక్యాన్ని చెబుతూ అవి ఆ పుష్పము అక్షతలతో పాటు మీ అందరికీ కంకణాలు ఇచ్చారు. ఆ కంకణాన్ని వస్త్రంగా మనం భావించి అమ్మవారికి మీరు కంచిపట్టు చీర పెడతారా, గద్వాల చీర పెడతారా, మీ ఇష్టం. మీరు ఏ చీర అమ్మ కట్టుకుంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారో అటువంటి చీరను మీరు సమర్పిస్తున్నట్టుగా అమ్మ కట్టుకున్నది అన్నట్టుగా భావించి ఆ కంకణాన్ని, అక్షతల్ని, పుష్పాన్ని అమ్మవారి మీద సమర్పించేటటువంటి ప్రయత్నం చేయండి. వస్త్రయుగ్మం, వస్త్ర యుగ్మం సమర్పయామి. అమ్మవారికి మీరు ఏ చీర అయితే, ఏ డ్రెస్ అయితే వేద్దాం అనుకున్నారో అది సమర్పించారు. తరువాత అమ్మవారికి ఇట్లా భావిస్తేనే మరి భక్తి నిలుస్తుంది. మనం ఏదో పూజ చేసినాం, రెండు ఇంత కుంకుమ పోసినాం అంటే కష్టం. మనం అట్లా భావించి చేయాలి. ఎందుకంటే మనందరికీ లలితా సహస్రనామం తెలుసు, దానిలో ఒక నామం ఉంటుంది, భావనా మాత్ర సంతుష్టాయే నమః అని. మనం ఎలా భావిస్తే ఆవిడ అలా అనుగ్రహిస్తుంది.
ఆభరణం సమర్పయామి. ఆభరణాలు కూడా సమర్పణ చేశాం. తర్వాత కాసిని అక్షంతలు తీసుకొని యజ్ఞోపవీతాన్ని కూడా సమర్పించేటటువంటి ప్రయత్నం చేయాలి. చెప్పండి, యజ్ఞోపవీతం సమర్పయామి. ఇప్పటి వరకు దాదాపుగా ఏవేవైతే అమ్మవారికి మనం సమర్పణ చేయాలో అది మనం ఎలాగైతే రెడీ అవుతామో అమ్మవారు కూడా అలాగే రెడీ అయ్యి ఇక నన్ను ఏం చేస్తారో మీ ఇష్టం బాబు అన్నట్టుగా కూర్చుంది. అంటే బాబు అంటే ఊరికే అమ్మా అన్నట్టుగా కూర్చుంది. నన్ను ఏం చేసుకుంటారో మీ ఇష్టం అమ్మా అన్నట్టుగా ఇప్పుడు ఆమె రెడీ అయ్యి కూర్చుంది. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇప్పటి వరకు మనం చెప్పినట్టుగా వినింది ఆవిడ. నువ్వు ఏది కట్టుకోమంటే అది కట్టుకుంది, ఏది పెట్టుకోమంటే అది పెట్టుకుంది, చెప్పినట్టు వినింది. ఇప్పుడు అమ్మా కొద్ది చేస్తామమ్మా, ఎందుకంటే మాకు టైం అవుతుంది, సీరియల్ చూడాలి, నీకు టైం అవుతుంది, నువ్వు ఇంకో లోకాలు పోవాలి లేదా ఇంకో దుర్గ దగ్గర పోవాలి, కాబట్టి మేము తొందరగా వదిలేస్తామని అమ్మవారికి విన్నపం చేసి నమస్కారం చేసుకోండి. కాసిని అక్షంతల చేతిలోకి తీసుకోండి.
అందరూ కూడా అమ్మ ఫోన్ కింద పెట్టాలమ్మా. కుంకుమార్చనలో ఫోన్ ఎందుకమ్మా? కుంకుమార్చన ముఖ్యం కదా, దాంట్లో ఫోన్ ఎందుకు చెప్పు? ఎంత అర్జెంట్ అయినా ఎంత ఏమైనా అమ్మ సరిగా అయితే ఉంది కదా, ఏం చేస్తారంటే మీ యొక్క ఉంగరం వేలు, మధ్య వేలు, బొటన వేలు, ఈ మూడు వేళ్లను కలిపి చరణాలు సిద్ధంగా ఉన్నాయి అన్నట్టుగా భావించి ఆ రెండు చరణాల మీద మీరు కుంకుమార్చన చేస్తున్నట్టుగా భావించండి. చెప్పేటటువంటి ఒక్కొక్క నామాన్ని మీరందరూ కూడా అనుకరిస్తూ అర్చన చేస్తూ ఉండండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఆయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః.